పాపమునకు వేతనము మరణము, ఆ పాపము మోసి యేసు పరిహార బలియాయెను. భారమైన సిలువా కొరడాల దెబ్బల నడుమా నిన్ను నన్ను తలంచి కొనసాగిన త్యాగ పయనం కల్వారి పయనమిది. నన్ను నిన్ను బంధకాల నుండి విడిపించే పయనమిది. త్యాగమూర్తి యేసుక్రీస్తు కల్వారి పయనమిది. మన రక్షణ పయనమిది. స్వస్థపరచే ధ్యానమిది. విడుదలనిచ్చి పరలోకం చేర్చే ధ్యానమిది. పరిహారం - బలిదానం, పాప పరిహారం యేసు ప్రభు బలిదానం. ప్రియమైన సహోదరి సహోదరులారా, పరిహారం - బలిదానం అనే ఈ గొప్ప వాక్య పరిచర్యకు యేసుతో 40 రోజు కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. మీకోసం ప్రతిరోజు దైవజనులు ఇక్కడికి వచ్చి ఎంతోమంది త్యాగం చేసి, ప్రయాణం చేసి మీ జీవిత పయనంలో మీకు తోడుగా ఉండాలని, అద్భుతాలు జరగాలని, కన్నీరంతా తుడవబడాలని, మీరు కోరుకున్న దానికన్నా ఊహించిన దానికన్నా ఎక్కువగా దీవించాలని ముందుకొచ్చి ఈరోజు మన మధ్యలో ధ్యానాంశం నేర్పించబోతూ ఉన్నారు. ప్రతిరోజు దేవుని యొక్క వాక్యాన్ని విని యేసుతో 40 రోజు కార్యక్రమం ద్వారా మీ జీవిత పయనంలో దేవుడు మీకు తోడుగా ఉండునుగాక. ప్రభు నామం ఈ ప్రోగ్రాం ద్వారా స్తుతింపబడునుగాక. ఆయన రాజ్యం వచ్చునుగాక. ఇప్పుడు దేవుని యొక్క వాక్యం కోసం మన హృదయాన్ని ఈ సమయంలో సిద్ధపరచుకుందాం.
పరిహార బలిదానం యేసుతో 40 రోజులు అనే ముత్తంగి దివ్యవాక్కు కేంద్రం యొక్క కార్యక్రమంలోనికి మీకందరికీ మరొకసారి స్వాగతం. ఈరోజు మనము ధ్యానించబోయే విషయము నిశ్చలముగా ఉండుము, నేను నీ దేవుడను. నిశ్చలముగా ఉండుము, నేను నీ దేవుడను. 46వ కీర్తన 10వ వాక్కులో మనము ఈ మాటలు వినుచున్నాము. కీర్తనకారుడు దేవుడు చెప్పినట్లు మనతో చెప్పుతున్న కార్యము, నిశ్చలముగా ఉండి నేను దేవుడని తెలుసుకొనుడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మన దేవుడు సర్వశక్తిమంతుడు. మనము దేవునికి సహాయము చేసే అవసరము లేదు. దేవుడు మన కొరకు ఏ కార్యమైనా సమకూర్చగలుగుతాడు, పరిపూర్తి చేయగలుగుతాడు. మన సహాయము అవసరం లేదు, కోరుకోడు అని మనము తెలుసుకోవాలి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోక ఆరంభంలోనే మనము చూడగలుగుతున్నాము ఏ విధముగా దేవుడు ఈ లోకము సమస్తమును సృష్టించినప్పుడు తాను ఒక వాక్కుతోనే సృష్టిస్తున్నాడు. ఒక్క వాక్కు మాత్రమే తాను మాట్లాడి ఈ లోకమంతటిని కూడా సృష్టించుటము మనం చూస్తున్నాము. ఈ లోకాన్ని సృష్టించినప్పుడు తాను ఎవరి సహాయము కోరుకోలేదు. మనిషిని సృష్టించినప్పుడు కూడా తాను యేసుక్రీస్తుతోనూ పరిశుద్ధాత్మ దేవునితోనూ మాట్లాడటము మనం వింటున్నాము, ప్రణాళిక వేయటము మనము వింటున్నాము. మనము మనిషిని మన రూపంలో మన పోలికలో సృష్టించదము అని చెప్పటము మాత్రమే. కానీ దేవునికి ఎవరి సహాయము అవసరం లేదు. ఎందుకంటే దేవుడు సర్వశక్తిమంతుడు. సర్వశక్తిమంతుడైన దేవుడు మనము చూస్తున్నాము ఏ విధముగా ఆది కాండములో నుండి దర్శన గ్రంథము వరకు పలు స్థలములలో మనము చూడగలుగుతున్నాము. దేవుడు ఒంటరిగా మనుషులందరికీ కూడా సహాయము చేస్తున్నట్లు, మనకు ఎదురుగా వచ్చే శత్రువులను నిర్మూలనము చేస్తున్నట్లు మనము చూడగలుగుతున్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, మనము ఆది కాండములోనే చూడగలుగుతున్నాము ఏ విధముగా దేవుడు ఆ యొక్క 12 గోత్రములు యాకోబు లేకుంటే ఇశ్రాయేలు అని ఆశీర్వదింపబడిన ఆ యొక్క వ్యక్తి తన యొక్క 12 కుమారులను 12 గోత్రములుగా చేసి వారిని ఏ విధముగా ఈ లోకంలో నడిపించాడో దేవుని ప్రణాళిక ప్రకారము అది మనకు తెలుస్తుంది. ప్రియ సహోదరి సహోదరులారా, మోషే ద్వారా దేవుడు ఇశ్రాయేల్ ప్రజలను ఐగుప్తు నుండి వాగ్దాన భూమికి తీసుకొని వెళ్ళేటప్పుడు ఒక గొప్ప సంఘటన మనము చూడగలుగుతున్నాము. అది నిర్గమకాండములోని 14వ అధ్యాయములో మనం చూడగలుగుతాము. నిర్గమకాండము 14వ అధ్యాయములో మనము చూసేది ఏమిటి అంటే, ఇశ్రాయేల్ ప్రజలు రాత్రికి రాత్రియే ఐగుప్తు నుండి తన వారి బానిసత్వము నుండి వారి పిల్లలు, ముసలి వాళ్ళు, పెద్దవాళ్ళు, గర్భస్థ స్త్రీలు, వాళ్ళ జంతువులు, వాళ్ళ వస్తువులు అన్నిటినీ తీసుకొని వాగ్దాన భూమి వైపు నడుచుకుంటూ ప్రయాణము చేయటము మనము చూస్తున్నాము. ఇంత పెద్ద జన సమూహమును తీసుకొని ఒక చోటి నుండి మరొక స్థలానికి వెళ్ళటము చాలా ఇబ్బందికరమైన, కష్టమైన కార్యము. అయినప్పటికీ దేవుని మాట ప్రకారము మోషే వాళ్ళని తీసుకొని వాళ్ళని నడిపించుకుంటూ వెళ్తున్నారు. వెళ్తున్న దారిలో ఒక సమయంలో వారు ఎర్ర సముద్రము ముందల వచ్చి నిలబడి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ ఎర్ర సముద్రమును ఏ విధముగా అటువైపు దాటాలో తెలియకుండా కష్టపడి, బాధపడి, కోపముతో, దుఃఖముతో నిలబడే సమయంలో వారు చూస్తున్న మరొక దృశ్యము ఏమిటి అంటే, వెనుక నుండి ఫరో రాజు లేకుంటే ఐగుప్తు రాజు యొక్క సైన్యము, గుర్రములు, రథములు గుర్రములు నడిపించే సైనికులు ఆయుధములతో వాళ్ళ వెనకాల వచ్చి నిలబడటము వాళ్ళు గమనించి భయపడి ఏడుస్తున్నారు. మోషేని, దేవుని వాళ్ళు శపిస్తున్నారు. ఎందుకు మమ్మల్ని ఈ స్థలంలోనికి మమ్మల్ని చంపడానికి తీసుకొని వచ్చావు అని వాళ్ళందరూ ఏకస్వరముతో చెప్పినప్పుడు, మోషే దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఒక్క గొప్ప మాట చెప్తున్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, అది నిర్గమకాండము 14వ అధ్యాయము 14వ వాక్కులో రాయబడిన కార్యము. అది ఆ రోజు మాత్రమే కాదు, ఈరోజు కూడా దేవుడు మనతో నుడువుతున్న కార్యము అని మనము తెలుసుకోవాలి. దేవుడు అంటున్నాడు మోషేతోని, నీవు నిశ్చలముగా ఉండుము, యుద్ధము యెహోవాది, యుద్ధము నేను చేస్తాను, నీవు ఏది చేసే అవసరం లేదు, కదలక మెదలక నీవు ఉంటే చాలు అని చెప్పిన ఆ యొక్క యావే దేవుడు అక్కడ ఆ యొక్క సముద్రములో మధ్యలో నుండి ఒక దారిని నిర్మించటము చూస్తున్నాము. ఆ దారిలో ఆ పెద్ద సముద్రము మధ్యలో నుండి పొడి నేలపై నడుచుకుంటూ ఆ యొక్క సముద్రాన్ని దాటి అటువైపు వెళ్ళటము గొప్ప అద్భుతంగా మనము చూడగలుగుతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, వాళ్ళని వెంబడిస్తూ వస్తున్న గుర్రములు, రథములు, సైన్యము అంతా కూడా ఆ నీటిలో మునిగి చనిపోవటము మనం చూస్తున్నాము. ఎవరు యుద్ధము చేశారు వారితోని? మోషే చేశాడా? యెహోషువ చేశాడా? లేకుంటే ఇశ్రాయేల్ జనులు చేశారా? ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు చెప్పినట్లు దేవుడే యుద్ధము చేశాడు. యుద్ధము యెహోవాదే అని మనము పాట పాడుతుంటే మనము మన జీవితంలో మనము తెలుసుకోవాలి, మన జీవితంలోని ప్రతి యుద్ధములో కూడా దేవుడు మనకు తోడై ఉన్నాడు అని. దేవుడు ఈరోజు కూడా మనతో చెప్పే మాటలు ఇదే: కదలక మెదలక ఉండుము, నిశ్చలముగా ఉండుము, యుద్ధము నేను చేస్తాను, నీవు ఏమి చేసే అవసరం లేదు, విజయము మాత్రము నీకు దక్కుతుంది అని. ప్రియ సహోదరి సహోదరులారా, మనము యెహోషువాని చూస్తున్నాము. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయములో ఏ విధముగా ఈ యొక్క ఇశ్రాయేల్ ప్రజలు యెరికో పట్టణంలో ప్రవేశించక ముందు దాన్ని ఏ విధముగా వాళ్ళు యుద్ధము లేకుండా వారు దానిని పట్టుకొనటము మనం చూస్తున్నాము. ఎందుకంటే దేవుడు అంటున్నాడు, మీరు అక్కడ దాని చుట్టూ నడిస్తే చాలు, దేవుని స్తుతిస్తే చాలు, నేను యుద్ధము చేస్తాను అని. ప్రియ సహోదరి సహోదరులారా, యెరికో అనే ఒక గొప్ప పట్టణము, దానికి చుట్టూ పెద్ద దానికి చుట్టూ పెద్ద గోడ ఉన్నది. ఆ గోడకు అటువైపు సైనికులు నిలబడి వీరు ఏమి చేస్తున్నారు అని చూసి వీరి మీద యుద్ధము చేయడానికి తయారుగా నిలబడి ఉన్నారు. అయితే దేవుడు యెహోషువతో చెప్పిన కార్యము ప్రకారము వారి పురోహితులు ఆ మందసమును తీసుకొని ఈ యెరికో గోడ చుట్టూ 7 రోజులు ప్రదక్షిణము చేసిన తర్వాత 7వ రోజు వాళ్ళు గట్టిగా అరిచినప్పుడు, గట్టిగా అరవటం అంటే ప్రార్థన చేయటము, దేవుని వైపు మనము కేక వేయటము. యెర్మయా గ్రంథము 33వ అధ్యాయము 3వ వాక్కులో రాయబడినట్లు, మీరు నా దగ్గరికి వచ్చి మొరపెట్టండి, మీకు నేను సహాయము చేస్తాను అని చెప్పిన ఆ దేవుడు యెరికో పట్టణమును, ఆ యొక్క గోడలను ఒక్క ప్రార్థనతో, లేకుంటే ఒక్కసారి ఈ ప్రజలందరూ గట్టిగా అరిచినప్పుడు ఆ గోడలను కిందికి పడవేసినది. ఆ గొప్ప దొడ్డుగా ఉండే ఆ యొక్క గోడను కిందికి పడవేసినది దేవుడే. ప్రియ సహోదరి సహోదరులారా, ఆ గొప్ప పట్టణమైన యెరికో మీద విజయము సాధించగలిగినది వారికి యెహోవా యొక్క యుద్ధము కారణంగానే. మూడవదిగా మనం చూస్తున్నాము ప్రియ సహోదరి సహోదరులారా, సాముయేల్ గ్రంథములో ఏ విధముగా చిన్ని బాలుడైన దావీదు గోలియాత్ అనే గొప్ప వ్యక్తి దగ్గర, గొప్ప యోధ, గొప్ప యుద్ధ వీరుని ముందల నిలబడినప్పుడు తాను అంటున్నాడు అనమాట, నీవు డాలుతోనూ కత్తితోనూ నా దగ్గరికి వస్తున్నావేమో, ఆయుధాలతో వస్తున్నావేమో, మానుషికమైన ఆయుధాలతో వస్తున్నావేమో, కానీ నేను సైన్యములకు అధిపతి అయిన యావే దేవుని పేరిట నేను వస్తున్నాను, నీవు దీన్ని ఎదిరించి నిలబడలేవు అని దావీదు సవాలు వేస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, దావీదు లేకుంటే ఆ చిన్న బాలుడు లేకుంటే తాను వేసిన ఆ చిన్ని రాయితోని ఆ మనిషిని ఓడగొట్టలేదు, కానీ దేవుని బలముతో ఓడగొట్టగలిగాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇటువంటి కార్యమే దేవుడు మనతో చెప్తున్నాడు. ఏమిటి అంటే, మనము ఈ లోకములో చేస్తున్న కార్యములలో అది మన జీవితంలో మన సమస్యలు అన్నీ కూడా ఒక ఎర్ర సముద్రము లాగానో, యెరికో గోడలాగానో, లేకుంటే గోలియాతు లాగానో మన ముందల నిలబడి ఉండవచ్చు. కానీ దేవుడేమంటున్నాడంటే, నేను యుద్ధము చేస్తాను, నీవు కదలక మెదలక నిలబడితే చాలు అని దేవుడు మనతో ఈరోజు కూడా మనకు హామీ ఇచ్చి మనకు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, రాజుల మొదటి గ్రంథములోని 18వ అధ్యాయములో, రాజుల మొదటి గ్రంథము 18వ అధ్యాయములో మనం ఒక గొప్ప సంఘటనను చూస్తున్నాము. ఒక ప్రవక్త, ఏలియా ప్రవక్త, తనకు ఎదురుగా లేకుంటే తనకు శత్రువుగా నిలబడిన ఆ యొక్క రాజ్యం యొక్క అహాబ్ రాజు, జెసబెల్ రాజ్ఞి, అదే విధముగా వాళ్ళ బాల్ ప్రవక్తలు 400 450 బాల్ ప్రవక్తలకు వీరికి అందరికీ కూడా, వీరందరూ కూడా తనకు శత్రుగా ఎదురుగా నిలబడినప్పుడు కూడా తాను ఒంటరిగా దేవుని నామములో చాలా ధైర్యముతో నిలబడి వారిని అందరినీ కూడా ఓడగొట్టగలిగాడు. ఏ విధముగా ఇది చేయగలిగాడు ప్రియ సహోదరి సహోదరులారా అంటే, తాను దేవునిలో విశ్వసించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, దేవునిలో విశ్వసించిన ఏ ఒక్క వ్యక్తికి కూడా దేవుడు సహాయము చేస్తాడు. దేవుడు ఆ రోజు మోషేతో చెప్పిన అదే మాటలు ఈరోజు మనతో మరలా చెప్తున్నాడు. యుద్ధము నాది, మీరు కదలక మెదలక నిలబడండి. మన జీవితంలోని పలు సమస్యలలో మనము చాలా కార్యాల వైపు చూస్తూ ఉంటాము, మనుషుల వైపు చూస్తూ ఉంటాము, అధికారముల వైపు చూస్తూ ఉంటాము, డబ్బుల వైపు. కానీ ఏ విధముగా ఏ శక్తులతోని దీన్ని మనము గెలవగలుగుతాము అని ఆలోచిస్తున్నాము, ప్రయత్నం చేస్తున్నామేమో. కానీ దేవుడేమంటున్నాడంటే, నా సహాయము మాత్రమే చాలు, నేను నీకు సహాయము చేస్తాను అని దేవుడు మనతో నుడవటము మనము ఎప్పుడు కూడా మనము వినాలి. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ఈ లోకంలో వచ్చినప్పుడు యేసుక్రీస్తు చేసిన పలు కార్యములు కూడా యేసుక్రీస్తు ఒంటరిగానే చేసి ఉన్నాడు అని మనం తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ఈ భూమి పైన ఒక మనిషిగానే వచ్చి ఉన్నప్పటికీ కూడా తాను పాపము చెయ్యకుండా ఈ లోకములో తండ్రి దేవుని తరఫున ఇక్కడ నిలబడినప్పుడు తనకు ఒక్క మనిషి యొక్క సహాయము కూడా అవసరము లేకుండా ఉండింది. ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూడగలుగుతున్నాము యోహాను సువార్త 2వ అధ్యాయములో 13వ వాక్కు నుండి 22వ వాక్కు వరకు మనం చూస్తున్నాము ఏ విధముగా యేసుక్రీస్తు దేవాలయములో ప్రవేశించి అక్కడ క్రయ విక్రయములు చేస్తున్న వారిని అందరినీ కూడా బయటికి వెళ్ళగొట్టి, ఇది నా తండ్రి యొక్క దేవాలయము, ఇది ప్రార్థనా మందిరము, మీరు దీనిని ఈ మీరు దీనిని పాపముతో, మీరు చేస్తున్న తప్పులతో దీనిని మలినము చేసి ఉన్నారు అని చెప్పినప్పుడు తాను ఒంటరిగానే ఆ పని కోసము బయలుదేరి ఉన్నారు. ఒకవేళ తన శిష్యులు తన చుట్టూ ఉన్నారేమో, కానీ వారి మీద ఆధారపడి తాను ఆ పని చేయలేదు. తాను ఒంటరిగానే తన దేవుని, తన తండ్రి యొక్క దేవాలయము లేకుంటే తండ్రి యొక్క ఇంటిలో ఇటువంటి తప్పు కార్యములు జరగటము చూసి తాను కోప్పడి వారి మీద తాను ఒంటరిగానే తాను వారిని ఎదుర్కొంటున్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యోహాను సువార్త 3వ అధ్యాయము 23 నుంచి 25 వరకు వాక్యములు మనం చూసినట్లయితే అక్కడ చూడగలుగుతున్నాము ఏ విధముగా అక్కడ యేసుక్రీస్తు చేస్తున్న చాలా చిహ్నములను చూసి, తాను చేస్తున్న అద్భుతములను చూసి చాలామంది తనలో విశ్వసించారట. విశ్వసించినప్పుడు కూడా యేసుక్రీస్తు ఏమంటున్నారంటే, వాళ్ళు విశ్వసించినప్పటికీ కూడా తాను వారిలో నమ్ముకోలేదు, వారి అవసరము తనకు కావలసి రాలేదు. అందుకే తాను ఏమంటున్నాడంటే వారిని ఎవరిని కూడా తాను నమ్మలేదు. అదేవిధముగా మనము ముందుకు వెళ్తూ యోహాను సువార్త 6వ అధ్యాయంలో మొదటి వాక్కు నుంచి మనము చూడగలుగుతున్నాము. యేసుక్రీస్తు ఏ విధముగా 5 రొట్టెలు 2 చేపలతోని 5,000 మంది కంటే ఎక్కువగా ఉండే ఆ యొక్క జన సమూహమునకు ఆహారం ఇస్తున్నాడు. కడుపు నిండా ఆహారము ఇచ్చి దాని తర్వాత అక్కడ ఎంతో రొట్టెలు చేపలు మిగిలిపోవటము కూడా మనము శ్రద్ధించి మనము చూడగలుగుతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ కూడా తను ఎవరి సహాయము కోరుకోలేదు. తాను తన అపోస్తులతోని చెప్తున్నారు, మీరే ఏదైనా చెయ్యండి, మీరే ఏదైనా చేయండి, మీరు వారికి ఆహారము ఇవ్వగలిగితే ఇవ్వండి అని చెప్తున్నప్పుడు వాళ్ళు చెప్తున్నారన్నమాట, ఇంతమంది ప్రజలకు ఏ విధముగా మేము ఆహారం ఇవ్వగలుగుతాము, దానికి చాలా డబ్బులు అవసరం ఉంటుంది, అంత డబ్బులు ఇచ్చి కూడా ఎక్కడి నుంచి ఇంతమందికి రొట్టెలు కానీ ఆహారము తీసుకొని రాగలుగుతాము అని వారి అసమర్థత వారు వ్యక్తము చేసినప్పుడు యేసుక్రీస్తు ఒంటరిగానే ఈ యొక్క అద్భుతం చేస్తున్నాడు. తాను చేస్తున్నది, తాను ఉండిన వారి దగ్గర ఉండిన 5 రొట్టెలను తీసుకొని దేవుని వైపు చూపిస్తూ తండ్రి దేవునికి వందనాలు అర్పించుకుంటూ వారికి అది పంచి ఇచ్చినప్పుడు ఎంతోమందికి ఆహారము కలిగినది, ఎంతోమంది దేవునిలో విశ్వసించి ఉన్నారు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, ఈ కార్యము కూడా యేసుక్రీస్తు ఎవరి యొక్క సహాయము కూడా కోరలేదు. ప్రియ సహోదరి సహోదరులారా, మత్తయి సువార్త 26వ అధ్యాయము 46వ వాక్కులో రాయబడినట్లు యేసుక్రీస్తు గెత్సెమనేలో ప్రార్థన చేస్తున్నప్పుడు తాను అక్కడ ఎవరి సహాయము కోరుకోలేదు. తాను ఒంటరిగానే దేవుని యొక్క చిత్తము పరిపూర్తి చేయడానికి తాను ప్రార్థన చేసి ఉన్నాడు. తాను చెప్పి ఉన్నాడు, చెప్తున్నాడు దేవునితోని, తండ్రి దేవా, ఈ యొక్క పాత్ర నా నుండి తొలగిపోని ఉండు, కానీ నా చిత్తము కాదు నీ చిత్తము దీంట్లో నెరవేరని అని తన తండ్రితో తాను ప్రార్థన చేస్తున్నట్టు మనం అక్కడ వినగలుగుతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, దాని తర్వాత కూడా యేసుక్రీస్తుని వారు బందీగా తీసుకొని వెళ్ళినప్పుడు కూడా తన శిష్యులు, తన అపోస్తలులు అందరూ కూడా తనను విడిచిపెట్టి పారిపోయినప్పుడు కూడా యేసుక్రీస్తు ఏ ఒక్క సహాయము కోరలేదు. తాను ఆ యొక్క ధర్మశాస్త్ర బోధకుల ముందల, ఫరీసీల ముందల, పీలాతు ముందల, ప్రజలందరి ముందల కూడా నిలబడబెట్టినప్పుడు కూడా తాను ఎవరి సహాయము కోరలేదు. దేవుడు ప్రియ సహోదరి సహోదరులారా, ఎప్పుడు కూడా ఒంటరిగా మనకు సహాయము చేసే దేవుడు. నీవు కదలక మెదలక ఉండి తనలో విశ్వసిస్తే చాలు అని దేవుడు ఈరోజు మరొకసారి మనతో చెప్పటము మనము వినగలుగుతున్నాము. ప్రియ సహోదరి సహోదరులారా, తాను ఈ యొక్క సిలువను తీసుకొని, ముళ్ళ కిరీటము ధరించుకొని సిలువను ఎత్తుకుంటూ తాను గెత్సెమని లేకుంటే పీలాతు భవనము నుండి తాను గోల్గోతా వరకు, కల్వరి వరకు తాను నడుచుకుంటూ వెళ్తున్నప్పుడు కూడా ఒకవేళ సీమోను కొంతవరకు సహాయము చేశాడేమో, కానీ దానికంటే పెద్ద సహాయం ఎవరిది లభించలేదు. తానే ఒంటరిగా తనకు 2 రెట్లు భారముగా ఉండే ఆ సిలువని ఎత్తుకొని తాను అంత దూరము ప్రయాణము చేసి మనుషుల రక్షణార్థము తాను తనను తాను బలిగా సమర్పించాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ కూడా తాను ఒంటరిగానే ఉన్నాడు. ఈ బలి ఒంటరిగా చేయవలసిన ఒక బలి అని తనకు తెలిసి ఉన్నది. అందుకే తెలిసియో తెలియకుండానో తన శిష్యులందరూ కూడా తనను వదిలిపెట్టి పారిపోయారు. ఆ సమయంలో ఎవ్వరు కూడా తన దగ్గర నిలబడలేకపోయారు. దానికి వాళ్ళ దగ్గర ధైర్యము లేకుండా పోయింది. ప్రియ సహోదరి సహోదరులారా, ఒక సమయంలో యేసుక్రీస్తు శిలువ మీద వేలాడుతూ ఒక మాట చెప్తున్నాడు, ఎలోయ్ ఎలోయ్ లేమా సబక్తాని, నా దేవా నా దేవా నీవు నన్ను ఎలా విడనాడితివి అని చెప్పినప్పుడు యేసుక్రీస్తు తన హృదయంలో, తన ఆత్మలో, తన శరీరంలో ఆ యొక్క ఒంటరితనము తాను అది తన శరీరంలో, మనసులో తాను అది అనుభవించగలిగాడు. అందుకే ఆ యొక్క అనుభవంతోని తాను దేవునితో ఈ మాటలు చెప్పినప్పటికీ కూడా తాను ఆ యొక్క సిలువను లేకుంటే ఆ సిలువ మరణమును తాను ఒంటరిగానే భరించి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, అందుకే యేసుక్రీస్తు ఏకైక రక్షకుడు మనకు ఈ లోకములో అయి ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ఈ లోకములోనికి వచ్చినది ఒంటరిగా మన కొరకు రక్షణ కార్యక్రమం లేకుంటే తండ్రి దేవుడు చేసిన ఆ యొక్క రక్షణ ప్రణాళికలో తాను ఒంటరిగా నిలబడి ప్రయాణము చేస్తూ ఈ యొక్క బలిని ఒంటరిగానే పరిపూర్తి చేసి మనకందరికీ కూడా రక్షణను కలిగించి ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, మరొకసారి మనము కీర్తన 46లోని 10వ వాక్కుని మనము విందాము. మీరు నిశ్చలముగా ఉండి నేనే దేవుడనని మీరు తెలుసుకొనుడు అని దేవుని యొక్క మాటలు పదే పదే నేను మనసులో గుర్తు చేసుకోవాలి. ఎందుకంటే దేవుడు మనము ఏ ఒక్క కార్యము చేయకున్నా మనకు సహాయము చేయగలుగుతాడు. మన తరఫు నుండి కావలసినది ఒక్కటే, తనలో పరిపూర్ణమైన విశ్వాసము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ విశ్వాసంతోని మనము ఈ యొక్క మిగిలిన ఈ తపస్సు కాలములోని ఈ రోజులలో మనము ప్రయాణము చేస్తూ ఒక మంచి ఈస్టర్ పండగ వైపు మనము ప్రయాణము చేస్తాము. ఈ ఈస్టర్ పండగలో యేసుక్రీస్తుని పునరుత్థానమైన శిలువ మీద తన ఆ యొక్క విజయములో మనము కూడా పాల్గొని యేసుక్రీస్తు దేవుడు మనకు ఎటువంటి అవస్థలో కూడా మనకు సహాయము చేయగలుగుతాడు, మనము విశ్వసిస్తే చాలు అని మనము ముందుకు వెళ్దాము. ఈ విశ్వాసము మనల్ని రక్షిస్తుంది, మనల్ని మన కుటుంబ సభ్యులని దేవుడు రక్షిస్తాడు అనే విశ్వాసంతో మరియ తల్లితో ప్రార్థన చేస్తూ ప్రయాణము చేద్దాము. ఈ యొక్క ప్రయాణములో ఖచ్చితంగా మన విశ్వాసము మనకు తోడుగా ఉంటుంది. దేవుడు మనకు రక్షకునిగా ఉంటాడు. Praise the Lord.